స్టూడెంట్ సండే, విద్యార్థుల ఆదివారము. ఆల్మానికి ప్రకారము అంశము యెహోవాయందు భయమే జ్ఞానమునకు మూలము అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. జ్ఞానము ఏ విధంగా వస్తుంది? జ్ఞానం ఎలా వస్తుంది? చదువుట ద్వారా వస్తుంది, వినడము ద్వారా జ్ఞానము వస్తుంది, రాయుట ద్వారా జ్ఞానము వస్తుంది, జీవిత అనుభవము ద్వారా జ్ఞానము వస్తుంది, దేవుని యొక్క దయా కృప వల్ల జ్ఞానము వస్తుంది. యెహోవాయే జ్ఞానము దయచేవాడు అని చెప్పేసి మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అలాగే సామెతలు ఒకటి ఏడులో ఏమంటున్నాడు? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా జ్ఞానానికి మూలము అని చెప్పేసి మనకు జ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారే జ్ఞానవంతులుగా ఉంటారు అన్న విషయాన్ని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అందుకే స- ఈ యొక్క రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ సొలొమోను రాజు మనకు కనబడుతున్నాడు. సొలొమోను పేరుకు అర్థం ఏమిటి అంటే సమాధానము అని అర్థము. ఈ మూడవ అధ్యాయంలో సొలొమోను రాజు ఫరో కుమార్తెను వివాహము చేసుకున్న తర్వాత, ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను వివాహము చేసుకున్న తర్వాత, యెరూషలేం నగరానికి రాజు అయిన తర్వాత దేవుడు గొప్ప కార్యాలు సొలొమోను రాజుకు చేశాడు. మొదటి కార్యం ఏమిటి? ఒక రాజుకు అల్లుడయ్యాడు. రెండవది దేశానికి రాజు అయ్యాడు. ఈ రెండు చేసిన గొప్ప కార్యాలను బట్టి సొలొమోను రాజు దేవునికి గిద్యోను అనేటువంటి ఎత్తైన ప్రాంతములో వెయ్యి దహన బలులు సమర్పించిండు. ఎన్ని? వెయ్యి దహన బలులు. ఒక సామెత ఉంటుంది కదా, అప్పుడప్పుడు అంటాం మనం, ఉదాహరణకు వాడతాం, దేవుడు నన్ను ఈ పరీక్షలో పాస్ చేస్తే వెయ్యి కొబ్బరికాయలు కొడతా అంటాం కదా. దేవుడు నాకు ఇది చేస్తే వెయ్యి కొబ్బరికాయలు కొడతా అంటాం. వెయ్యి వాడతాం మనం. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇక్కడ నుండే. సొలొమోను రాజు వెయ్యి దహన బలులు ఆయన సమర్పించాడు. సమర్పించి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడు. అంటే అప్పటికి దేవాలయం లేదు గనుక ఈ గిద్యోను అనే ఎత్తైన ప్రాంతంలో దహన బలులు సమర్పించిండు.
దహన బలులు సమర్పించిన తర్వాత దేవుడు స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై అడుగుతూ ఉన్నాడు, ఇదిగో నీకు ఏమి వరము కావాలి, నీకేమి కావాలి అని దేవుడు సొలొమోను అడుగుతున్నాడు. ఈ రోజులలో విద్యార్థులారా, ఈ యొక్క ఈరోజు దేవునికి కనబడి నీకేం కావాలంటే ఏమడుగుతాం మనం? మంచి ర్యాంక్ కావాలనుకుంటాం, మంచి మార్కులు రావాలని మనము కోరుకుంటాం, ఉద్యోగం రావాలని కోరుకుంటాం, ఫస్ట్ రావాలని కదా, క్లాసులో కానీ లేకుంటే ఇంకా రాష్ట్రంలో కానీ ఏదో ఒక ఫస్ట్ ర్యాంక్ రావాలని చెప్పేసి కోరుకుంటాం, కీర్తిని కోరుకుంటాం, పేరును కోరుకుంటాం, అందచందాలను మనము కోరుకుంటాం. కానీ ఇక్కడ సొలొమోను రాజుకు దేవుడు ప్రత్యక్షమై నీకేమి కావాలి అన్నప్పుడు ఆయన ఏమడిగిండు? ఆయన నాకు జ్ఞానం. సొలొమోను రాజు మళ్ళీ దహన బలులు సమర్పించాడు. మళ్ళీ ముందు సమర్పించాడు, మళ్ళీ ప్రత్యక్షం అయి మాట అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ దేవునికి దహన బలులు సమర్పించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు చూడండి, జ్ఞానం అడగగానే సొలొమోను రాజుకు జ్ఞానం ఇచ్చాడు. కనుక ఈ రోజులో మనం ఏమి అడగాలి దేవుణ్ణి అంటే జ్ఞానాన్ని మనము అడగాలి. ఈ జ్ఞానం మనకి ఎలా వస్తది అంటే యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండుట ద్వారానే జ్ఞానం వస్తది. జ్ఞానం రాకపోతే ఏమవుతది అంటే సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు ఒకటి ముప్పై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
ముప్పై రెండు.
సామెతలు ఒకటి ముప్పై రెండు.
జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు.
జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు. చూడండి, జ్ఞానం లేని వారట ఏమవుతారట? దేవుణ్ణి ఏమో విసర్జిస్తారు, దేవుణ్ణి వారు నమ్మరు. ఇక దేవుణ్ణి నమ్మరు, వారికి జ్ఞానం ఉండదు కనుక వారు ఏమవుతారు? నాశనము అవుతారు అని చెప్పేసి మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలు. కనుక ఈ రోజుల్లో ఎంతో మంది దేవుణ్ణి విసర్జించి దేవుని యొక్క జ్ఞానం అడగక ఎంతో మంది నాశనం అవుతున్నారు, ఎంతో మంది జీవితాలు కుమిలిపోతున్నాయి, ఎంతో మంది జీవితాలు ఇదిగో ఆ రోడ్ల మీద పడుతున్నాయి, ఎంతో మంది కూడా బ్రతుకులు ఎంతో చాలా చాలా విధాలుగా వారి యొక్క చితికిన బతుకుల వలె ఆ అనేకమైన పాప కార్యాలు, వ్యసనాలకు, త్రాగుడుకు, అనేకమైన పాప కార్యాలకు వారు బానిసలు అవుతున్నట్లుగా మనం ఈ రోజుల్లో మనము చూస్తున్నాం. అందుకే పద్నాలుగో కీర్తనలో ఏమంటున్నాడంటే, పద్నాలుగో కీర్తన మొదటి వచనంలో ఏమంటున్నాడు అంటే, ఈ జ్ఞానం లేని వారు యెహోవాను విసర్జింతురు కనుక ఈ పద్నాలుగో కీర్తనలో ఏమంటున్నాడు అంటే అసలు దేవుడు లేడనే
హృదయంలో అనుకుందురు
బుద్ధిహీనుడు తమ హృదయములో అనుకుందురు.
అనుకుందురు
అసలు వారు దేవుడు లేడని అనుకుంటున్నారట. దేవుడు లేడని అనుకొని వారు దేవుణ్ణి విసర్జించి వారు చెడిపోయిన వారు ఏం చేస్తున్నారు?
వారు చెడిపోయిన వారై
చెడు కార్యాలు, దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.
చేసి
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లేడు అని అనుకునే వాళ్ళు ఎవరు ఈ లోకంలో? ఎవరు? నాస్తికులు. నాస్తికులు దేవుణ్ణి నమ్మరు, దేవుడు లేడంటారు. అలాగే ఇంకెవరు ఏమంటారు? కమ్యూనిస్టు వాళ్ళు, వాళ్ళు కూడా దేవుడు లేడంటారు. ఇంకా తర్వాత సైన్స్ చదివే వాళ్ళు కూడా, సైన్స్ స్టూడెంట్ వాళ్ళు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉంటారు. మన దేవుని బిడ్డలు అయితే బైబులు తెలిసిన వాళ్ళు, అలాగే దేవుని నమ్మిన బిడ్డలు అయితే వాళ్ళు నమ్ముతారు. కానీ సైన్స్ మీదనే ఆధారపడి ఉన్నటువంటి స్టూడెంట్ కూడా వాళ్ళు దేవుణ్ణి అంతగా వారు నమ్మరు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు లేడు అనుకున్నటువంటి వారు ఏం చేస్తారు? అసహ్యమైనటువంటి కార్యాలు, చెడ్డ కార్యాలు చేస్తారు. వారికి ఎప్పుడు చెడ్డ తలంపులు, చెడ్డ కోరికలు, పాపపు తలంపులే, కోరికలే, పాపపు జీవితమే వారిలో ఉంటుంది. ఎందుకంటే దేవుడు లేడు అని తమ హృదయంలో అనుకుంటుండు కాబట్టి ఎల్లప్పుడూ చెడ్డ కార్యాలు చేయాలని తలుస్తాడు. జ్ఞానము కలిగి నన్ను ఎవరైనా ఆరాధించేవారు ఎవరైనా ఉన్నారా అని ఆకాశంలో నుండి దేవుడు ఈ భూమిపైకి నరులను పారచూస్తూ ఉన్నట్లుగా అక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక సువార్త పాఠంలో మనం చూస్తే లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మనం చూస్తే, ఈ తండ్రి గడియ వచ్చినప్పుడు యేసు ప్రభువు పరిశుద్ధాత్మ యందు ఆనందించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. యేసు ఎందుకు ఆనందించిండు అంటే పరిశుద్ధాత్మ శక్తి తనలో ఉన్నందుకు యేసుక్రీస్తు బహుగా ఆనందించాడు. అందుకే నా తండ్రి నన్ను పంపినట్లు చూడండి, ఇదిగో నా తండ్రి మాట నేను విన్నట్లు నా మాట మీరు వినండి, నా మాట ఎవరైతే వింటారో వారు చూడండి నా తండ్రి మాట విన్నట్టు అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో శిష్యుల గురించి వైపు చూసి ఆయన శిష్యులను చూసి ఆయన మాట్లాడుతున్నాడు. ఇదిగో మీ చూచినటువంటి మీ యొక్క కన్నులు చాలా ధన్యమైనవి, మీ వినుచున్నటువంటి మీ చెవులు ధన్యమైనవి అని చెప్పేసి అక్కడ అంటూ ఉన్నాడు. ఎందుకు అంటే ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఎంతోమంది పరిసయ్యులు, ఎంతోమంది ధర్మశాస్త్ర బోధకులు, రాజులు ఇవి వినాలనుకున్నారు, ప్రవక్తలు ఇవన్నీ చూడాలనుకున్నారు. కానీ వారికి లేని భాగ్యము మీకు భాగ్యం కలిగినది. వారికి దొరకనటువంటి స్థానము ఈరోజు మీకు దొరికింది. ఏ ప్రవక్తకు ఏ రాజుకు దొరకనటువంటి అవకాశము మీకు కలిగింది, మీకు దొరికింది. కాబట్టి మీరు ధన్యులు అని చెప్పేసి అక్కడ ప్రభు అంటూ ఇంకేమంటున్నాడంటే, ఆయన విజ్ఞానులను వివేకులను మరుగుపరిచి పసిబిడ్డలకు వీటిని బయలుపరిచితివి కనుక నేను నిన్ను స్తుతించుచున్నాను అని చెప్పేసి అక్కడ ప్రభు అంటున్నాడు. అంటే జ్ఞానులకు వివే-, వివేకవంతులకు ఆయన జ్ఞానాన్ని మరుగుపరిచాడు. ఎవరికి జ్ఞానం ఇచ్చాడు? పసిబిడ్డలకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. చూడండి, సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడినాడు. ఏలి ప్రవక్త ఉన్నాడు, ఏలి ప్రవక్తతో దేవుడు మాట్లాడలేదు, సమూయేలుతో దేవుడు మాట్లాడినాడు. అలాగే మనం చూస్తే ఐదు వేల మందికి ఆహారం పంచిపెట్టాలన్నప్పుడు ఇదిగో ఎవరు ఆహారం ఇచ్చారు? ఐదు రొట్టెలు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఒక బాలుడు, ఒక బాలుడు ఐదు రొట్టెలు ఆ రెండు చేపలు ఆ బాలుడు యేసు ప్రభుకు అందించగా, వాటిని ప్రార్థించగా ఐదు వేల మంది కూడా అక్కడ భుజించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అలాగే మత్తయి సువార్త పద్దెనిమిది మూడులో చూస్తే ఇదిగో ఇలాంటి వారిదే చిన్న బిడ్డలను ఆయన చూపిస్తే ఏమంటున్నాడు? ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. ఈ చిన్న పిల్లల వలె మీరు హృదయ పరివర్తన చెంది మార్పు నొందిన వారైతేనే కానీ పరలోక రాజ్యంలో చేరరు అని చిన్న బిడ్డలను ఎత్తి చూపుతున్నాడు. అంటే చిన్న బిడ్డలకు బయలుపరిచినాడు, చిన్న బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నాడు. చిన్న బిడ్డలను ఆట ఆటంకపరచక వారిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పేసి ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క స్టూడెంట్ ఆదివారం కాబట్టి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేక విధంగా మనము ప్రార్థన చేద్దాం. విద్యార్థులు ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని ఈ జూన్ నెలలో ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక జూన్ పన్నెండు తర్వాత స్కూళ్ళు స్టార్ట్ అవుతూ ఉంటాయి. తర్వాత కాలేజీలు కూడా ఈ నెలలో మరి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఏ కాలేజీకి వారు నూతనంగా వెళ్ళేవారు ఉంటారు, కాలేజీలు మార్పు మార్పు చెందేవారు ఉంటారు. అలాగే రకరకాలమైనటువంటి విద్యా సంవత్సరము ఈ నెలలో ప్రారంభమవుతుంది కనుక ఈ విద్య స్టూడెంట్ చదివేటువంటి స్టూడెంట్ వారందరి కొరకును, టీచర్స్ కొరకును మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.